VJ Karam, anchor Dolly మనందరికీ సుపరిచితం. కరం అలానే డాలీ ఇద్దరూ కలిసి అప్పట్లో జెమినీ మ్యూజిక్లో ప్రసారమైన టీవీ షోస్కి యాంకర్గా వ్యవహరించి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. వారికి వచ్చిన గుర్తింపుతోనే విజే కరం టీవీ సీరియల్స్లో నటించే అవకాశాన్ని దక్కించుకున్నారు. జీ తెలుగులో ప్రసారమవుతున్న ప్రేమఎంతమధురం, ఉమ్మడి కుటుంబం అనే టీవీ సీరియల్స్లో నటిస్తూ నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్నారు. అలానే డాలీ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అయితే విజే కరం అలానే డాలీ చాలా సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నారు. ఇద్దరిది ఇంటర్ కాస్ట్ అయినప్పటికీ కూడా పెద్దల్ని ఒప్పించి ఈ రోజు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వీరి వెడ్డింగ్ కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ లో ఈ నూతన వధూవరులిద్దరూ ఎంతో చూడముచ్చటగా ఉన్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఈ జంటకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియోలో విజయ్ కరం, యాంకర్ డాలీ వెడ్డింగ్ కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.